హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బాలమిత్ర నవంబర్ రెండు వేల పదహారు సంచిక నుంచి బిఆర్ వరదరాజులు గారు రచించిన దెయ్యం కోరిక తీరింది అనే మినీ నవలను వినేద్దామండి. రాఘవ మంచి IT కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. రాఘవ తల్లిదండ్రులు గ్రామంలో ఉంటున్నందువలన రాఘవ హైదరాబాద్లో చిన్న గది అద్దెకి తీసుకుని ఉంటున్నాడు. రాఘవకి ఏ చెడు అలవాట్లు లేవు. కానీ చిన్న వయసు నుండి ఓ పిచ్చి కోరిక ఉండేది. దెయ్యాలను చూడాలన్నదే అతని కోరిక. అతని కోరిక విని చాలామంది నవ్వుకున్నారు. అయినా అతను పట్టించుకోలేదు. ఎప్పటికైనా దెయ్యాన్ని చూసి దగ్గరగా నిలబడి మాట్లాడి వీలైతే ఫోటో తీసుకోవాలనుకునేవాడు. రాఘవ స్నేహితులు రకరకాల సినిమాలు చూసేవారు. కానీ రాఘవ దెయ్యాల సినిమాలు తప్ప వేరే సినిమాలు చూసేవాడు కాదు. ఆ రోజు రాఘవ ఆఫీసు పని మీద నగరానికి కొద్ది దూరంలో ఉన్న ఊరికి వెళ్ళి రాత్రి పని ముగించుకొని అతని స్కూటర్ మీద వస్తూ ఉండగా దారిలో స్కూటర్ ఆగిపోయింది. ఎంత ప్రయత్నించినా అది కదలలేదు. రాత్రి పన్నెండు గంటలు అవుతోంది. కదలని బండి ముందు ఉండటానికన్నా నడుచుకుంటూ వెళ్తే మంచిదనుకొని రాఘవ ముందుకు నడవసాగాడు. కొంత దూరంలో చెట్టు కింద ఒక వ్యక్తి నిలబడి ఉండటం చూసి రాఘవ అతని వద్దకు వెళ్ళి, ఇంత రాత్రి వేళ ఇక్కడ ఒంటరిగా నిలబడి ఏం చేస్తున్నారు? నా స్కూటర్ ఆగిపోయింది. ఇక్కడ దగ్గరలో మెకానిక్ ఉంటాడా అని అడిగాడు. అందుకు ఆ వ్యక్తి, నేను నీకు కనబడుతున్నానా అని అడగటంతో రాఘవ, ఎందుకు కనపడటం లేదు? రాత్రి అయినంత మాత్రాన దగ్గరలో ఉన్నవారు కనపడకుండా ఉంటారా? విచిత్రంగా మాట్లాడుతున్నావే అన్నాడు. నేను ఎవ్వరికీ కనపడను. నీకు కనిపిస్తున్నానంటే నీకు దెయ్యాలను చూడాలన్న కోరిక ఉందన్నమాట, నిజమా అని ఆ వ్యక్తి అనడంతో రాఘవ, అరే, నా మనసులో ఉన్న బలమైన కోరిక నీకు ఎలా తెలిసింది? నాకు చాలా కాలంగా దెయ్యాలను చూడాలన్న కోరిక ఉంది. నువ్వు నాకు దెయ్యాలను చూపిస్తావా అని అడిగాడు. చూపించడం ఏమిటి, నువ్వు స్వయంగా దెయ్యాన్ని చూసి మాట్లాడుతున్నావుగా అన్నాడా వ్యక్తి. ఆ మాటలు విన్న రాఘవకి ప్రాణాలు పోయినంత పనైంది. అంతకు ముందు దెయ్యాలను చూడాలనుకున్నవాడు ఎదురుగా దెయ్యం ఉండటంతో అతను చూసిన దెయ్యాలు చేసే పిచ్చి పనులు గుర్తుకు వచ్చి వనకసాగాడు. అంతలో ఆ వ్యక్తి, దెయ్యాలను చూడాలన్నావు, మరి ఎందుకు భయపడుతున్నావు అన్నాడు. రాఘవ భయపడుతూ, ఇంతవరకు ఆ కోరిక ఉండేది, ఇప్పుడు నిన్ను చూడటంతో నా కోరిక తీరింది, ఇక నేను వస్తాను అన్నాడు. ఆగు, మాలాంటి దెయ్యాలు ఎవ్వరికీ కనపడవు. నీ అదృష్టవశాత్తు నీ కంటికి కనపడుతున్నాను. నిన్ను ఎలా వదులుకుంటాను అని ఆ వ్యక్తి అనడంతో రాఘవ, నన్ను ఏమి చేసుకుంటావు, నన్ను వదిలేయ్ అన్నాడు. భయపడకు, నేను చాలా మంచి దెయ్యాన్ని. చనిపోయిన మేము తీరని కోరికలున్నందువలన ఇలా దెయ్యాలుగా తిరుగుతూ ఉంటాము. నువ్వు నా కోరిక తీర్చావంటే నేను హాయిగా స్వర్గానికి చేరుకుంటాను అన్నాడు ఆ దెయ్యం.
మనుషుల కోరికలు తీర్చాలంటేనే చాలా కష్టం. అలాంటిది దెయ్యాల కోరిక ఎవరి వల్ల తీరడానికి ఉండదు. నన్ను వదిలేయ్, ఈ రోజుతో నాలో ఉన్న పిచ్చి కోరికను వదిలేశాను అంటూ రాఘవ వేగంగా ముందుకు పరిగెత్తాడు. సరిగా అటువైపు బస్సు రావటంతో బస్సును ఆపి రాఘవ బస్సులోకి ఎక్కాడు. బస్సు కదిలింది. మరునాడు రాఘవ ఆఫీస్ బాయ్ని పంపి దాని స్కూటర్ తెప్పించుకున్నాడు. ఆ రోజు నుండి దెయ్యాల సినిమాలు చూడటం మానేశాడు. రాత్రి సమయంలో ఒంటరిగా వెళ్ళటం మానుకున్నాడు. రాఘవలో వచ్చిన మార్పు చూసి స్నేహితులు ఆశ్చర్యపోయారు. ఆ రోజు రాఘవ మేనేజర్ అవసరంగా పిలవటంతో ఆయన గదిలోకి వెళ్ళాడు. మరుక్షణం అదిరిపడ్డాడు. మేనేజర్ ముందున్న బల్ల మీద ఆ రోజు రాత్రి చూసిన దెయ్యం కూర్చొని నవ్వుతున్నాడు. ఒక్క క్షణం రాఘవ మేనేజర్ ఉన్న సంగతి మరచి దెయ్యంతో, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. మేనేజర్ ఆశ్చర్యంతో, నా గదిలో నేను ఉండగా ఎవరు ఉంటారనుకున్నావు అనడంతో రాఘవ తమాయించుకొని, సారీ సార్, ఎండలో వచ్చినందువలన ఈ గదిలో మీరు కాక ఇంకొకరు ఉన్నట్లు కనిపించింది అన్నాడు. అది సరేగాని ముందు ఆ ఫైలు చూడు, ఎన్ని తప్పులున్నాయో. అసలు కొద్ది రోజులుగా నువ్వు సరిగ్గా పని చేయటం లేదు, ఏమైంది నీకు అన్నాడు మేనేజర్. సారీ సార్, నాకు కొద్దిగా ఆరోగ్యం బాగాలేదు, వారం రోజులు సెలవు ఇస్తే గ్రామం వెళ్ళి మా అమ్మా నాన్న వద్ద ఉండి వస్తాను అన్నాడు రాఘవ. నోనో, సెలవులు అస్సలు ఇవ్వను, పనులు చాలా ఉన్నాయి, ముందు ఈ ఫైలు తీసుకో అన్నారు. రాఘవ ఫైల్ తీసుకుంటూ ఉండగా దెయ్యం గట్టిగా గాలి ఊదింది. ఆ గాలికి రాఘవ చేతిలోని ఫైల్లోని కాగితాలు ఎగిరి చెల్లాచెదురుగా కిందపడ్డాయి. మేనేజర్ కోపంతో, నాన్సెన్స్, నీకు మరీ భయం లేకుండా పోయింది. ముందే తప్పులు చేశావని ఇస్తే దాన్ని అంత అలక్ష్యంగా తీసుకుంటావా? ఇంకోసారి ఇలా చేశావంటే నిన్ను ఉద్యోగం నుండి తీసేస్తాను అనడంతో రాఘవ సారీ చెప్పి కిందపడిన కాగితాలు తీసుకొని బయటికి నడిచాడు. ఆ రోజంతా రాఘవ దెయ్యాన్ని తిట్టుకుంటూ సాయంత్రం తన గదికి చేరుకున్నాడు. బాగా అలసిపోయినందువలన త్వరగా పడుకున్నాడు. అర్ధరాత్రి ఉన్నట్లుండి లైట్ వెలిగింది. అదిరిపోయి రాఘవ నిద్ర నుంచి లేచి ఎవరు అని అరిచాడు. సమాధానం రాకపోవడంతో పడక నుంచి లేచి అంతా చూశాడు. ఎవరూ లేరు. కానీ లైట్ ఎవరు వేశారా అని ఆలోచిస్తూ పడుకుంటూ ఉండగా వంటగదిలో నుండి నీళ్లు పడుతున్న శబ్దం వినిపించటంతో అక్కడికి పరిగెత్తాడు. వంటగదిలో అంతా నీటిమయంగా ఉంది. రాఘవ కోపంతో, ఎవరు ఎవరి పనులు చేస్తున్నారు అని అరిచాడు. ఆ తర్వాత అతడికి దెయ్యం గుర్తుకు వచ్చింది. అంతా ఆ దెయ్యం చేస్తున్న పనే అని తలచి, ఓ కోరిక తీయని దెయ్యానివి నా ముందుకు రా, నీ పిచ్చి చేష్టలు తట్టుకోలేకపోతున్నాను అని అరిచాడు. మరుక్షణం రాఘవ ముందు దెయ్యం నవ్వుతూ నిలబడి, నా కోరిక తీరుస్తావా, నేను వెళ్ళిపోతాను అన్నాడు. నీ కోరిక తీర్చకపోతే నన్ను వదులుతావా, ముందు చెప్పు అన్నాడు రాఘవ. నేను చాలా మంచి వ్యక్తిని, నా కోరిక నెరవేర్చనని చెప్పటంతో నిన్ను కొంత అల్లరి పెట్టాను, అందులకు నన్ను క్షమించు. నా కోరిక కోరే ముందు ఓ సంఘటన వివరంగా చెబుతాను, ముందు విను అని దెయ్యం చెప్పటం ప్రారంభించింది.
ఈ నగరంలో శ్రీనివాసమూర్తి అనే గొప్ప శ్రీమంతుడు ఉండేవాడు. అతడి ఆస్తి వేల కోట్లు ఉన్నా గర్వం కొంచెం కూడా లేదు. ఉన్న ఆస్తిని అడిగిన వారికి దానం చేస్తూ సంతోషంగా కాలం గడుపుతూ ఉన్నాడు. భార్యాపిల్లలు ఉంటే దానాలు చేయడానికి వీలుండదని, తనని మారుస్తారని ఆయన వివాహం కూడా చేసుకోలేదు. ఆయనతో పాటు దూరపు బంధువు ఆర్య ఉండేవాడు. శ్రీనివాసమూర్తికి ఆర్య మీద నమ్మకం ఉన్నందువలన అతడు అడిగినంత డబ్బు ఇస్తూ ఉండేవాడు. ఆర్య దానాలు చేస్తానని చెప్పి ఆ డబ్బుతో విలాసంగా ఖర్చులు చేసేవాడు. శ్రీనివాసమూర్తి దానాలు చేసినంత దానికన్నా రెట్టింపు డబ్బు తాగుడు విలాసాలకు ఖర్చు పెట్టేవాడు. కొన్ని రోజులకు ఆర్య గురించి శ్రీనివాసమూర్తికి అంతా తెలిసిపోవడంతో కోపంతో బాగా తిట్టి అందరి ముందు ఇంటి నుండి తరిమాడు. అవమానంతో ఆర్య బయటకు వెళ్ళి చేతిలో డబ్బులు లేకుండా ఉండలేకపోయాడు. ఎలాగైనా శ్రీనివాసమూర్తిని చంపి మొత్తం ఆస్తి చేజిక్కించుకోవాలని పథకాలు వేయసాగాడు. ఒకరోజు ఆర్య తన మిత్రుడిని కలవటానికి చెన్నై వెళ్ళాడు. అక్కడ రైల్వే స్టేషన్లో ఆర్య జేబులో పర్సు కొట్టేయడానికి ప్రయత్నించిన జేబు దొంగని ఆర్య పట్టుకున్నాడు. కోపంతో అతడిని కొట్టడానికి పోయిన ఆర్య అతడి ముఖం చూసి ఆశ్చర్యపోయాడు. ఆ జేబు దొంగ అచ్చం శ్రీనివాసమూర్తిలా ఉన్నాడు. ఆ క్షణమే అతడి మనసులో ఎన్నో ఆలోచనలు పుట్టాయి. ఆ జేబు దొంగ తెలుగువాడిగా ఉన్నందువలన ఆర్యకి అతడితో మాట్లాడటం కష్టం లేకపోయింది. ఆ తర్వాత ఆర్య దొంగని హోటల్ గదికి తీసుకొని వెళ్ళి తన కథంతా చెప్పి తాను శ్రీనివాసమూర్తిని చంపిన తరువాత ఆయనలా ఆ దొంగ నటించాలని, అందులకు అతడికి లక్ష రూపాయలు ఇస్తానని చెప్పటంతో అతను సంతోషంతో సమ్మతించాడు. ఆ దొంగ పేరు రాజు. ఆర్య రాజుకి తన వద్ద ఉన్న శ్రీనివాసమూర్తి ఫోటోను చూపించి ఆయన వేషధారణ, మాట్లాడే విధానం, నడక విధానం అన్నీ వివరంగా చెప్పాడు. పది రోజులలో జేబు దొంగ రాజుని శ్రీనివాసమూర్తిగా మార్చేశాడు. ఆ రోజు శ్రీనివాసమూర్తి తన గదిలో నిద్రపోతూ ఉండగా అర్ధరాత్రి ఆర్య రహస్యంగా ఆ గదిలోకి వచ్చి ఆయన్ని నిద్రలేపాడు. నిద్రలేచిన శ్రీనివాసమూర్తి ఆర్యను చూసి కోపంతో, నువ్వా? ఎందుకు తిరిగి వచ్చావు? ఆ రోజే నిన్ను బయటికి తరిమాను కదా. ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా నా మనసు మారదు. మర్యాదగా వెళ్ళు అని అరిచాడు. అరవకు, నీ గొంతు దెబ్బతింటుంది. నిన్ను చంపి నీ ఆస్తి అంతా అనుభవించాలని ఇక్కడికి వచ్చాను అని ఆర్య అన్నాడు. పిచ్చివాడా, నా ఆస్తి నీకు ఎప్పటికీ అందదు. నా తర్వాత నా ఆస్తి అంతా నగరంలో ఉన్న అనాథ ఆశ్రమాలకి అందజేయాలని వీలునామా వ్రాసి ఉంచాను అన్నాడు శ్రీనివాసమూర్తి. ఇలాంటి పిచ్చి పనులు చేస్తావని నాకు తెలుసు. అందువలన తెలివితో నీ ఆస్తిని అనుభవించడానికి పథకం వేశాను. ఇప్పుడు నేను నిన్ను చంపుతాను. కానీ అందరి ముందు నువ్వు బ్రతికి ఉంటావు. నీ ఆస్తిని అంతా కొంచెం కొంచెంగా నాకు అందజేస్తావు అన్నాడు ఆర్య.
నన్ను చంపి నా ఆస్తిని అనుభవించలేవు అని శ్రీనివాసమూర్తి అంటూ ఉండగానే ఆర్య చేతిలోని పదునైన కత్తి ఆయన గుండెల్లో బలంగా గుచ్చుకుంది. కొన్ని క్షణాల్లో ఆయన చనిపోయాడు. ఆ తరువాత ఆర్య రాజుతో కలిసి శ్రీనివాసమూర్తి శవాన్ని ఇంటి వెనక తోటలో పాతి రాజుకి శ్రీనివాసమూర్తిలా వేషధారణ మార్చి నౌకర్ల వివరాలు చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. మరునాడు ఆర్య అందరి ముందు శ్రీనివాసమూర్తిలా నటిస్తున్న రాజు కాళ్ళ మీద పడి తాను కష్టాల్లో ఉన్నానని చెప్పి ప్రాధేయపడటంతో ఆయన అతన్ని క్షమించి ఇక తన ఇంటిలో మునుపటిలాగా ఉండమని చెప్పటంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఆర్యకి శ్రీనివాసమూర్తిలా సంతకం చేయటం తెలుసు కాబట్టి బ్యాంక్ నుండి డబ్బులు తీసుకుని ఖర్చు పెట్టుకుంటూ విలాసంగా జీవితం గడుపుతున్నాడు. దెయ్యం చెప్పటం ఆపటంతో రాఘవ, ఇంతకీ కథ నాకు ఎందుకు చెబుతున్నావు? ఇది తెలుసుకొని నేను ఏం చెయ్యాలి? నీకు ఏం కావాలి చెప్పు అన్నాడు. ఆ చనిపోయిన శ్రీనివాసమూర్తిని నేనే. నన్ను మోసం చేసిన ఆర్యని రాజుని చంపనిదే నా ఆత్మ శాంతించదు. నా కోరిక నెరవేరితే సంతోషంగా నేను లోకాన్ని వదిలి వెళ్ళిపోతాను అన్నాడు. నిజంగా నీకు చాలా అన్యాయం జరిగింది. నీకు సహాయం చేస్తాను. కానీ మనుషులను చంపేంత ధైర్యం నాకు లేదు. నేను నీలా మంచివాడిని. నా బదులు ఎవరైనా రౌడీని కలిస్తే నీ కోరిక తీరుతుంది అన్నాడు రాఘవ. ఇప్పటికీ సంవత్సరంగా దెయ్యంలా తిరుగుతున్నాను. నీలాంటి వాడు తిరిగి నాకు దొరకడు. నువ్వే వాళ్ళని చంపాలి అన్నాడు దెయ్యం. నీ కథ విని పోనీ నీకు సహాయం చేస్తానని జాలిపడితే నన్ను బెదిరించినట్లు మాట్లాడుతున్నావు. నీకు నేను సహాయం చేసిన వలన నాకు లాభం ఏముంది? నేను ఎందుకు నీ కొరకు కష్టపడాలి అన్నాడు రాఘవ. నేను బ్రతికి ఉన్నప్పుడే ఎన్నో లక్షలు దానం చేశాను. ఇప్పుడు నాకు ఇంత మంచి సహాయం చేస్తే నిన్ను సంతోషపరచనా? నీకు కోటి రూపాయలు ఇస్తాను అన్నాడు దెయ్యం. నీ ఆస్తి అంతా అనాథ ఆశ్రమాలకి ఇచ్చేస్తున్నానని తెలిపావుగా, నాకు ఎక్కడి నుండి డబ్బు ఇప్పిస్తావు అన్నాడు రాఘవ. నేను అబద్ధం చెప్పాను. ఆ రోజు నేను చనిపోయే ముందు నా చేతికి కోటి రూపాయలు వచ్చింది. మరునాడు బ్యాంకులో జమ చేయాలనుకున్నాను. ఎందుకో ఆ రోజు రాత్రి నాకు ఏదో తెలియని భయం పుట్టుకొచ్చి అంత డబ్బు ఇంటిలో బీరువాలో ఉండటం మంచిది కాదనుకొని ఆ డబ్బుని ఒకచోట దాచాను. ఆ రోజు రాత్రే నేను చంపబడ్డాను. ఆ తరువాత నా డబ్బు ఎవ్వరూ తీసుకోలేదు. ఇంకా అక్కడే ఉంది. నాకు సహాయం చేసిన వాడికి ఆ డబ్బు ఇవ్వాలనుకున్నాను. నా కోరిక నెరవేరితే నీకు డబ్బు దాచిన చోటు వివరాలు చెబుతాను, నువ్వు తీసుకో అన్నాడు దెయ్యం. నీ మాట నమ్ముతాను. వాళ్ళని ఎలా చంపాలో నువ్వే చెబితే ఆ ప్రకారం నేను చేస్తాను అని రాఘవ అనడంతో శ్రీనివాసమూర్తి దెయ్యం, నేను మంచి పథకం తయారు చేశాను. నిన్ను తరువాత కలిసి చెబుతాను. ఇక నువ్వు నిద్రపో అని మాయమైంది.
మర్నాడు రాఘవ ఆఫీసుకు వెళ్ళి నెల రోజులు సెలవు కావాలని అడిగాడు. మేనేజర్ ఇవ్వనని ఖచ్చితంగా చెప్పడంతో రాఘవ రాజీనామా చేసి ఇంటికి వచ్చేశాడు. ఆ తరువాత వారం రోజులు శ్రీనివాసమూర్తి దెయ్యంతో మాట్లాడి దుష్టులను హతమార్చడానికి మంచి పథకం తయారు చేసుకుని తిన్నగా వారి వద్దకు వెళ్ళాడు. రాఘవ వారి ఇంట్లోకి వెళ్ళేసరికి హాల్లో శ్రీనివాసమూర్తిలా ఉన్న రాజు, ఆర్య మాట్లాడుతున్నారు. రాఘవని చూసి ఎవరని అడిగారు. రాఘవ రాజు వద్దకు వెళ్ళి, అయ్యగారు, అంతలో నన్ను మర్చిపోయారా? నేను మీకు ఇష్టమైన డ్రైవర్ని. గ్రామంలో మా అమ్మా నాన్న వద్దకు వెళ్ళి కొన్ని నెలలు ఉండి వస్తానని చెప్పి వెళ్ళాను. అంతలో ఈ రాఘవని మరిచారా అన్నాడు. ఇద్దరికీ అర్థం కాక, డ్రైవర్ రాఘవనా, మాకు ఏం గుర్తుకు రావటం లేదు అన్నారు. అంతలో రాఘవ, నేను ఆర్యగారికి తెలియడానికి ఆస్కారం లేదు. ఆయన ఇంటి నుండి వెళ్ళిన తర్వాత మీరు నన్ను డ్రైవర్గా పెట్టుకున్నారు. మీరు చెప్పినట్లు మీ ఇంట్లోనే ఉంటూ మీరు కోరిన స్థలానికి తీసుకువెళ్ళాను. ఇంత త్వరగా మరిచారంటే ఆశ్చర్యంగా ఉంది అన్నాడు. అది విన్న ఆర్య మనసులో, నన్ను శ్రీనివాసమూర్తి బయటికి తరిమిన తర్వాత వీడిని డ్రైవర్గా పెట్టుకున్నట్లున్నాడు. ఇప్పుడు తెలియదని అంటే వాడికి రాజు మీద అనుమానం కలగవచ్చు. ప్రస్తుతం మాకు మంచి డ్రైవర్ లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నాము. వీడిని డ్రైవర్గా పెట్టుకుంటే మనకు కష్టాలు తీరుతుంది అనుకుని రాజు వద్దకు వెళ్ళి తాను మనసులో అనుకున్నది చెప్పి రాఘవని గుర్తుపట్టినట్లు నటించమని మెల్లగా చెప్పాడు. రాజు తలాడించి కొంచెంసేపు ఆలోచిస్తున్నట్లుగా నటించి, ఆ గుర్తుకు వచ్చింది రాఘవ, ఈ మధ్య నాకు మతిమరుపు ఎక్కువైంది. ఈ రోజు నుండి పనిలో చేరు అన్నాడు. రాఘవ మనసులో, దొంగ వెదవల్లారా, ఇప్పుడు నేను విసిరిన వలలో చిక్కారు. ఇక మిమ్మల్ని ఎలా ఆడిస్తానో చూడండి అనుకొని పైకి చాలా సంతోషం, రేపటి నుండి నేను పనికి వస్తాను అని బయటికి వెళ్ళిపోయాడు. మరునాటి నుండి రాఘవ వచ్చి ఇద్దరికీ బాగా నమ్మకం కలిగేలా పనిచేయసాగాడు. అలా నెల రోజులు గడిచాయి. రాఘవ అక్కడ ఏం జరుగుతుందో అన్నది బాగా తెలుసుకున్నాడు. ఆర్య లక్షల కొలది డబ్బు విలాసాలకి ఖర్చు పెట్టటం, రాజుకి ఒక్క రూపాయి కూడా ఇవ్వటం లేదన్న సంగతి తెలుసుకున్నాడు. ఒకరోజు ఆర్య ఏదో పని మీద బయటికి వెళ్ళటం గమనించిన రాఘవ ఇంట్లోకి వెళ్ళి రాజు వద్దకు వచ్చి, అయ్యగారు, మీకు ఓ సంగతి చెబుతాను, నన్ను తప్పుగా అనుకోకండి. ఎన్నో కోట్ల ఆస్తి ఉన్న మీరు ఒక్క రూపాయి కూడా మీ కొరకు ఖర్చు పెట్టడం లేదు. ముందరలా దాన ధర్మాలు చేయటం లేదు. కానీ మీ దూరపు బంధువు ఆర్య అనవసరంగా లక్షలు ఖర్చు పెడుతున్నాడు. మీరు చూసి కూడా అడగటం లేదు. ఇంతకు ముందు ఆర్య విలాసంగా లక్షలు ఖర్చు పెడుతున్నాడని ఇంటి నుండి తరిమారు. కానీ ఇప్పుడు చూస్తూ ఎందుకు ఊరుకున్నారు? అసలు మీరు నిజంగా మా అయ్యగారేనా అన్న అనుమానం నాకు కలుగుతోంది. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్పండి అని అడిగాడు.
అందులకు రాజు, అబ్బే, నేను ఆర్యని అప్పుడప్పుడు తిడుతున్నాను, వాడు తప్పక మంచిగా మారతాడు. నేను అనవసరపు ఖర్చులు చేయను. కొన్ని రోజుల వరకు దానాలు నిలపాలనుకున్నాను. అయినా ఇదంతా నీకెందుకు? అంతా మా ఇష్టం, నీ పని నువ్వు చూసుకో అన్నాడు. రాఘవ మనసులో నవ్వుకుంటూ, నీలో విషబీజం నాటాను, అది ఎలా పెరుగుతుందో చూడు అనుకుని బయటికి నడిచాడు. రాఘవ అనుకున్నట్లే రాజు మనసు చెదిరింది. ఆర్య తనని మోసం చేసి బాగా డబ్బులు గుంజుతున్నాడని మనసులో అనుకున్నాడు. కొంతసేపటికి ఆర్య రావటంతో రాజు అతడి వద్దకు వెళ్ళి, ఆర్య, నాకు పది లక్షలు కావాలి, ఎప్పుడు ఇస్తావు అని అడిగాడు. పది లక్షలా? నేను ఎందుకు అంత ఇవ్వాలి? నీకు లక్ష రూపాయలు ఇస్తానని ముందే మాట్లాడాను. నీ పని ముగిసిన తర్వాత ఆ డబ్బు ఇస్తాను, అతిగా ఆశపడకు అన్నాడు ఆర్య. రాజు కోపంతో, నన్ను అడ్డం పెట్టుకొని నువ్వు లక్షలు సంపాదిస్తున్నావు, నాకు కేవలం లక్ష రూపాయలు మాత్రం ఇస్తానంటున్నావే, ఇది చాలా అన్యాయం అన్నాడు. ఇందులో అన్యాయం ఎక్కడుంది? శ్రీనివాసమూర్తి నా బంధువు, ఆయన ఆస్తి అనుభవించడానికి నాకు హక్కు ఉంది. కానీ నువ్వు జేబు దొంగవి, నీకు లక్ష రూపాయలే అధికం అన్నాడు ఆర్య. అయితే నువ్వు చేస్తున్న ఈ అన్యాయం అందరికీ చెబుతాను, పోలీసులకు నిన్ను పట్టిస్తాను అన్నాడు రాజు. ఆర్య పకపకా నవ్వుతూ, పిచ్చివాడా, నీకు ఆలోచన శక్తి లేనట్టుంది. నువ్వు శ్రీనివాసమూర్తిలా నటిస్తున్నావని నేను చెబితే ముందు పోలీసులు నిన్ను బొక్కలోకి తోస్తారు. అసలైన శ్రీనివాసమూర్తిని చంపి నువ్వు ఆయనలా వేషం వేసుకున్నావని నీ అంతు చూస్తారు. నీకు సహాయం చేసినందుకు నాకు దండన ఉంటుంది. నాకు కష్టం లేదు. జైలుకు పోవాలనుకుంటే నీ ఇష్టం. నా మాట వింటానంటే నోరు మూసుకొని ఉండు అంటూ ఆర్య లోపలికి నడిచాడు. మరునాడు ఆర్య రాఘవను పిలిచి బ్యాంక్ నుండి ఐదు లక్షలు తీసుకొని రమ్మని చెక్ ఇచ్చి పంపాడు. రాఘవ బ్యాంక్కి వెళ్ళి ఐదు లక్షలు తీసుకొని తిన్నగా రాజు వద్దకు వెళ్ళి, అయ్యగారు, మీరు డబ్బు తెమ్మని చెప్పినట్లు ఆర్య నాకు చెక్ ఇచ్చారు, ఇదిగో ఐదు లక్షలు అని వెళ్ళిపోయాడు. ఐదు లక్షలను చూడటంతో రాజు కళ్ళు చెదిరాయి. కానీ ఆర్య తనని పోలీసులకి పట్టిస్తాడని గుర్తుకు రావడంతో భయం కలిగి డబ్బు ఆర్యకి ఇచ్చాడు. ఆర్యకి ఏదో పని తగలటంతో విజయవాడ వెళ్ళాడు. ఆ సమయంలో రాజు ఇంటి ఖర్చులకు డబ్బు కావాలని ఆర్య చెప్పినట్లు పదివేలు డ్రా చేయాలని చెక్ తీసుకొని బ్యాంకుకి కారులో వెళ్ళాడు. రాఘవ అంతా తెలుసుకొని, అయ్యగారు, మీకు నాపై కోపం కలిగినా పర్వాలేదు, మీరు ఐదు పదివేలు బ్యాంకు నుండి తీసుకుంటారు. కానీ ఆర్య లక్షలు తీసుకుంటున్నాడు, అది నాకు నచ్చలేదు. మీరు లక్షలు బ్యాంక్ నుండి తీసుకోవాలి, అది చూడాలని ఉంది. అంతా మీ డబ్బు కదా, ఈసారి పది లక్షలు డ్రా చేయండి, అంతా మీ డబ్బే కదా అన్నాడు. రాజులో ఉన్న జేబు దొంగ మెల్లగా బయటికి వచ్చాడు. తాను ఎందుకు అనవసరంగా ఆర్యకి భయపడాలి, వాడు దొంగ నేను దొంగ అని మనసులో అనుకొని చెక్ మీద పది లక్షలు రాసి బ్యాంక్ నుండి డ్రా చేసి ఆ డబ్బు బ్యాంక్ నుండి తన సొంత వాళ్ళకి పంపి వచ్చేశాడు. రెండు రోజుల తర్వాత బ్యాంకుకి వెళ్ళిన ఆర్యకి రాజు పది లక్షలు బ్యాంక్ నుండి తీసినట్లు తెలిసింది.
కోపంతో ఇంటికి వచ్చి రాజుని నాలుగు తన్ని ఎందుకు అలా చేశావని అడిగి ఆ డబ్బు ఇవ్వమని అడిగాడు. రాజు భయపడకుండా ఆ డబ్బు ఖర్చు అయిపోయింది, తిరిగి రాదు, నన్ను పోలీసులకు పట్టించినా పర్వాలేదు, నాకు భయం లేదు అనడంతో ఆర్య ఆశ్చర్యపోయాడు. ఇక రాజు ఉండటం మంచిది కాదనుకున్నాడు. మర్నాడు ఆర్య కారులో వెళ్తూ రాజు గురించి ఆలోచించసాగాడు. వాడి వలన తనకి ఎప్పటికైనా అపాయం తప్పదని అనుకున్నాడు. అందువలన రాజుని చంపి వీలైనంత డబ్బు దోచుకొని వెళ్ళిపోవాలనుకున్నాడు. కారు నడుపుతున్న రాఘవ ఆ సంగతి గ్రహించాడు. మెల్లగా, ఆర్యగారు, మీకు అయ్యగారికి ఏమైనా తగాదాలున్నాయా అని అడిగాడు. ఆర్య ఆశ్చర్యపోతూ, ఏం, నీకెందుకు అనుమానం వచ్చింది అని అడిగాడు. వాడు కాదు, ఆయన ఏమైనా చెప్పాడా అన్నాడు. మీకు ఓ సంగతి చెబుతాను, కానీ నేను మీకు చెప్పినట్లు అయ్యగారికి తెలియకూడదు. ఈరోజు అయ్యగారు మిమ్మల్ని చాలా చెడ్డ చెడ్డగా తిట్టి మిమ్మల్ని చంపేస్తానన్నారు. ఎందుకో తెలియదు, నన్ను విషం తీసుకుని రమ్మన్నారు. ఎందుకైనా మంచిది, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకో ఎంతో మంచివారైన అయ్యగారు ఇలా మారారో అర్థం కావటం లేదు. అసలు ఇక్కడ పని చేయడానికి నాకు ఇష్టం లేకుండా పోయింది అన్నాడు రాఘవ. ఆర్య కోపంతో, నన్ను చంపేంత ధైర్యం వచ్చిందా, వాడి అంతు చూస్తాను అని కోపంతో ఊగిపోయాడు. రాఘవ మనసులో నవ్వుకుంటూ ఇద్దరి మధ్య పగ రగులుతోంది అనుకున్నాడు. ఆర్య కారుని ఆపి రాఘవని వెళ్ళమని చెప్పి కారు ముందుకు నడిపాడు. రాఘవ ఆనందపడుతూ ఉండగానే శ్రీనివాసమూర్తి దెయ్యం కనపడి, రాఘవ ఏమైంది, ఇంత సంతోషంగా ఉన్నావెందుకు అని అడిగాడు. మీ కోరిక అతి త్వరలో నెరవేరబోతుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి చూస్తే ఒకడు పరలోకానికి వెళ్ళబోతాడు, రండి అని ముందుకు నడిచాడు రాఘవ. రాజు ఆర్యతో కోపంగా మాట్లాడినా అతని మనసులో భయం ఉంది. ఎప్పటికైనా ఆర్య తనని చంపేస్తాడని మనసులో భయపడసాగాడు. అందువలన వీలైనంత దోచుకొని ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని నిశ్చయించుకొని అన్ని బీరువాలు తెరిచి ఉన్న బంగారం నగలు డబ్బు అంతా ఒక పెట్టెలో పెట్టుకొని బయటకి వస్తూ ఉండగా ఎదురుగా ఆర్య కనిపించాడు. రాజు, పెట్టెతో ఎక్కడికి బయలుదేరుతున్నావు? ఇంకా నీ పాత్ర ముగియలేదు కదా అన్నాడు ఆర్య. మా ఊరు వదిలి చాలా రోజులైంది, అందువలన రెండు రోజులు ఉండి తిరిగి వస్తాను తడబడుతూనే అన్నాడు రాజు. ఇక్కడికి వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో వచ్చావు, ఇప్పుడు ఇంత పెద్ద పెట్టెను మోసుకు వెళ్తున్నావు, అందులో ఏముంది అని కోపంగా అడిగాడు ఆర్య. అదంతా నీకు చెప్పనవసరం లేదు, నాకు ఇక నటించటం వీలు కాదు. ఈ ఆస్తి అంతా నువ్వు అనుభవించు, నన్ను వదిలేయ్ అని రెండు అడుగులు వేశాడు రాజు. ఆర్య జేబులో నుండి రివాల్వర్ తీసి అడుగు ముందుకు వేశావంటే నీ ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి అనడంతో రాజు ఆగిపోయాడు. సరిగ్గా ఆ సమయానికి శ్రీనివాసమూర్తి దెయ్యం అక్కడికి వచ్చి ఆసక్తిగా వారి మాటలు వినసాగింది. ఇంటి బయట రాఘవ నక్కి వినసాగాడు. రాజు భయపడకుండా, నీ బెదిరింపులకు నేను భయపడను, ఇక నటించడం నా వల్ల కాదు. కావాలంటే అందరి ముందు నేను కాశీ రామేశ్వరం వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోతాను, నువ్వు సంతోషంగా ఉండు అన్నాడు. నీ మీద నాకు నమ్మకం లేదు. మొన్న పది లక్షలు నాకు తెలియకుండా తీసుకున్నావు, ఇప్పుడు ఇంట్లో ఉన్నవి దోచుకొని వెళ్తున్నావు. బయటకు వెళ్ళి నా గురించి ఎవరికీ చెప్పమని గ్యారంటీ ఏమిటి?
నేను నా జాగ్రత్తలో ఉండటం మంచిది. నిన్ను చంపితే నాకు తృప్తి అంటూ ఆర్య రివాల్వర్ పేల్చాడు. అది గ్రహించిన రాజు ఎగిరి సోఫా వెనుక దాగాడు. ఆర్య ముందుకు వచ్చాడు. అప్పుడు రాజు తన వద్దనున్న విషపు కత్తిని గురిగా ఆర్య మీదకు విసిరాడు. కత్తి గురిగా ఆర్య గుండెల్లో గుచ్చుకోవడంతో ఆర్య పెద్దగా అరిచి కింద పడ్డాడు. ఆర్య నోటి నుండి నురగలు రాసాగాయి. రాజు నవ్వుతూ, నన్నే చంపడానికి ప్రయత్నిస్తావా? నీలాంటి వారిని ఎంతమందిని చూశాను. ఇక నాకు అడ్డు ఎవరూ లేరు. నా గురించి తెలిసినా నువ్వు చనిపోతే ఈ ఆస్తి అంతా నాకే అని అరిచాడు. ఆర్య మెల్లగా కళ్ళు తెరిచి, ద్రోహి, ఈ ఆస్తి అనుభవించాలని ఎన్నో కలలు కన్నాను. శ్రీనివాసమూర్తిని చంపాను. కానీ ఇది నీకు దక్కనీయను అన్నాడు. రాజు కింద పడిన రివాల్వర్ తీసుకుని, నిన్ను విషపు కత్తితో పొడిచాను. ఇక కొద్ది క్షణాల్లో నీ ప్రాణం పోతుంది. అదిగాక నీ రివాల్వర్ నా చేతిలో ఉంది. ఇక నన్ను ఎలా అంతం చేయగలవు అని నవ్వసాగాడు. ఆర్య నెమ్మదిగా, నీ మనసులో ఇలాంటి దుష్టాలోచన ఉందని నాకు ముందే తెలుసు. అందువలన నీకు బయట నుండి వస్తూ నీతో మాట్లాడుతూ నా వద్ద అతి చిన్న పిన్ గన్ ద్వారా విషపు సూదిని నీ మీదకు విసిరాను. అది నీ చేతిపై గుచ్చుకుంది. ఈ పాటికి విషం నీ శరీరంలోకి ప్రవేశించి ఉంటుంది. ఇక నీకు మాట్లాడటానికి అవకాశం ఉండదు. హహహా అని నవ్వుతూ ప్రాణాలు వదిలాడు. అప్పుడు రాజు తన చేయిని గమనించాడు. అప్పటికే అతని శరీరమంతా నీలిరంగులో మారిపోయి నోటి నుండి నురగలు రాసాగింది. మరుక్షణం రాజు కిందపడి మరణించాడు. అప్పుడు బయట నుండి రాఘవ లోపలికి వచ్చి, శ్రీనివాసమూర్తి, మీ కోరిక ఇప్పుడు నెరవేరిందా? ఇక సంతోషంగా మీరు బయలుదేరండి అన్నాడు. నిజంగా నా మనసు చాలా సంతోషంగా ఉంది. కానీ నేను చెప్పినట్లు నీకు డబ్బు ఇవ్వాలి కదా. మా ఇంటి వెనక ఉన్న మామిడి చెట్టు కింద డబ్బులు దాచి ఉంచాను. నేను వెళ్ళిన తర్వాత ఆ డబ్బులు తీసుకుని సంతోషంగా ఉండు. ఇక నేను సంతోషంగా స్వర్గలోకం చేరుకుంటాను అంటూ శ్రీనివాసమూర్తి ఆకారం పొగలా మారి పైకి వెళ్ళిపోయింది. రాఘవ సంతోషంతో, ఆ పెద్ద మనిషి కోరిక నెరవేర్చిన తృప్తి నాకు ఉంది. ఆయన ఇచ్చిన డబ్బుతో హాయిగా మా అమ్మా నాన్నలతో కాలం గడుపుతాను అంటూ ఇంటి వెనక వైపు వెళ్ళాడు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.